ఓం గం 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 గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అంటూ ఆ నవదుర్గని ఈరోజు కూష్మాండరూప సంస్థిత నమస్తస్త్వై నమస్తస్త్వై నమోస్తు అంటూ నవదుర్గలో ఆ విశిష్టమైనటువంటి ఈరోజు ఈ అవతారం అది కూష్మాండ అవతారం. అయితే ఇంద్రకీలాద్రిపై ఆ లలితా త్రిపుర సుందరి ఆ అలంకారంతో అమ్మ విశిష్ట వైభోగంతో ఎంతో అనుగ్రహదాయి. ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అయితే మనకి శ్రీశైలంలో భ్రమరాంబ, కాశీలో ఆ విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరిగా ఆ మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ విశిష్టంగా అమ్మకి భక్తి శ్రద్ధలతో అమ్మ అతీత శక్తుల్ని, వేదాది విద్యల బలాన్ని ఆ దైవం యొక్క అనుగ్రహం కోసం అందుకోవడం. అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆయురారోగ్యాల బలాలకి అందుకోవడానికి అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే అనిపిస్తుంది. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ కొలిచామే. అలాగే ఇప్పుడు ఈరోజు ఆ లలితా పరాభట్టిక అయినటువంటి ఆ లలితా త్రిపుర సుందరి యొక్క విశిష్టమైనటువంటి ఆ అవతార విశిష్టం ఈ నవరాత్రుల్లో ఈ శరత్కాల శోభామయమైనటువంటి కాలంలో ఆశ్వీజం యొక్క అద్వితీయ ఆధ్యాత్మిక శక్తిని అందుకోవడానికి విశిష్ట రూపం అది కూష్మాండ రూపం అయితే నవదుర్గల్లో ఇప్పుడు ఈ ఇంద్రకీలాద్రిపై అమ్మవారు ఆ కనకదుర్గ యొక్క ఆ విశిష్ట అవతారం ఈరోజు ఆ అలంకరణ లలితా త్రిపుర సుందరిది. అయితే మనకి చాలా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినది ఏంటంటే ఈ నవదుర్గల్లో శక్తి భక్తి ఏవ గరియసి అంటూ భక్తి కొద్దీ ఆ చిత్తశుద్ధితో ఉంటే అక్కడ శ్రీశైల భ్రమరాంబికైనా పురోహితిగా శక్తి అయినటువంటి పిఠాపురంలో ఆ పురోహితిగా శక్తి ఉన్నటువంటి విశిష్టత, అలాగే ద్రాక్షారామంలో మాణిక్యాంబ, అలంపురంలో జోగులాంబ, ఇలా అష్టాదశ శక్తి పీఠాలన్నిటిలో కూడా అమ్మవారి యొక్క ఈ నవరాత్రి యొక్క వైభవం ఉంటుంది. అవన్నీ ఆ శక్తిపీఠాల్లో ఒక ఎత్తు అయితే ఊరూరా వాడవాడల ఈ దేవీ నవరాత్రుల యొక్క సంబరాలు అంబరాన్నంటుతూ ఉంటాయి. అటువంటి ఆ ప్రసన్నవదన శ్రీ విద్యా ప్రదాయిని ఆ చండిక శ్రీచక్ర సురపూజిత అయినటువంటి ఆ దేవిని ఆరాధిస్తుంటే మనకి ఆషాఢ వారాహియే కాదు, ఇక్కడ కూడా ఈ చండిక రూపంలో దేవీ నవరాత్రుల్లో ఆ దేవి యొక్క ప్రసన్నత మనకి కనిపిస్తుంది. కనుక ముఖ్యంగా మనకి ఆ అమ్మవారిని ఈరోజు ప్రాతర్భజామి లలితాభుజ కల్పవల్లీం రక్తాంగుళీయ లసదంగులిం పల్లవాడ్యామి.
మాణిక్యహేమ వలయాంగదా శోభామానం పుండ్రేక్షు చాపా కుసుమేషు శృణీర్ధనాం అంటూ ఆ ఎర్రని ఉంగరాల చేతులతోటి అమ్మ యొక్క ఆ ఆప్యాయం ఎలా కనిపిస్తుంది. చిగురుటాకుల ఆ వేళ్ల యొక్క ఆ లీలలే కదా మొత్తం లోకకాలాల్ని మొత్తం అంతా కూడా ఆప్యాయంగా ఆత్మీయంగా స్పృశించేది, సృజించేది, సృష్టి మూలమైనటువంటిది మూలాధార చక్రం. కనుకనే మాణిక్యాల బంగారు కడియాలతో భుజకీర్తులతో ప్రకాశించే ఆ అమ్మని లలితా పరాభట్టిగా, లలితా త్రిపుర సుందరిగా మనం కొలిచేటువంటి విశిష్టమైనటువంటి కాలం ఇది. అందుకనే సర్వస్వరూపే సర్వశక్తి సర్వశక్తి సమాన్వితే భయోభ్యస్తాహీన దేవీ దుర్గాదేవి నమోస్తుతే అంటూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణి నమోస్తు అంటూ ఆద్యంతరహిత దేవి అయినటువంటి ఆవిడ యొక్క భక్తి ముక్తిని ప్రదాయిగా ఉండేటువంటి ఆవిడ్ని మంత్రమూర్తిగా సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే అంటూ ఆ మంత్రశక్తిని, యంత్రదీప్తిని, తంత్రస్ఫూర్తిని అటు అన్నపూర్ణగా, ఇటు లలితాపరాభట్టగా, బాలా త్రిపుర సుందరిగా, ఇలా విశిష్టంగా మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా మనం కొలిచేటువంటి విశిష్ట అవతారం. ఎంతో ఆత్మనిగ్రహంతో, దీక్షతోటి ఈ శరన్నవరాత్రుల యొక్క ఆ దీక్ష ఆరాధన ఉపాసన చేయలేకున్నా స్మరిస్తే చాలు, నవవిధ ప్రసాదాల నైవేద్యాలని స్వీకరిస్తే చాలు, ఆ శక్తిపీఠ క్షేత్రాలన్నిటా శరన్నవరాత్రుల వైభవం యొక్క, శ్రీదేవి నవరాత్రుల యొక్క ఆ ప్రభావం అంతర్యామితత్వమైనటువంటి అమ్మ అవతార క్రమంలో ఎంత ఆ తేజస్సు ఉంటుందో, లోకైక పావని జనని ఆ త్రిలోక పావని అయినటువంటి అమ్మని శరణు వేడితే ఆ శరత్కాలంలో గడ్డుకాలాన్ని దాటించి ఒక దివ్యమైనటువంటి జీవన ప్రభల్ని, అలాగే దుర్గతుల్ని గట్టెక్కించేటువంటి ఆ నవదుర్గ అనుగ్రహాల్ని మనకి ఆ శ్రీ విద్య అందిస్తుంది. శ్రీచక్ర సురపూజిత అయినటువంటి ఆ శ్రీదేవి అందిస్తుంది. అటువంటి ఆ అనుగ్రహాన్ని అందుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.